హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నా పేరు నరేష్ అండి. జై జవాన్ జై కిసాన్ ఏన్కూరు షాప్ అండి మాది. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 14, 2026 అండి. సార్ మీ పేరు?
మారేస్ అండి.
మారేష్ గారు. మీ పూర్తి పేరు చెప్పండి.
తుటారు మారేస్.
తుటారి మారేష్ గారు. మీరు తీసుకున్న రకం పేరు ఏందండి?
శ్రీవల్లి అండి.
శ్రీవల్లి. ఎక్కడ తీసుకోవడం జరిగింది ఇది?
ఏనుకూరు అండి.
ఏన్కూరు. ఎన్ని ఎకరాలు సార్ మీది?
2 ఎకరాలు సార్.
ఒకసారి చూడండి, ఇది 2026 ఫిబ్రవరి 14 అండి ఈరోజు డేటు. దుమ్ము దులుపుతుందండి ఈ రోజుకి. ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇది ప్యూర్ తేజ రకం అనమాట. 2 ఎకరాల తోట. ఒకసారి రైతుని మాట్లాడి తెలుసుకుందాం ఎట్లా కాసింది ఏంది. సార్ ఇది ఎంత అడుగులో ఎదిగింది సార్? ఇది ఎన్ని ఫీట్లు ఉంది మొక్క?
ఇది 5.5 4.5 ఉంటుందండి.
5.5, 4.5 నుంచి 5.5 లోపు ఉంది.
అంతే అండి.
సార్ ఎంతవరకు దిగుబడి వచ్చి ఉంటుంది ఇప్పుడు ఈ పాటికి?
ఇది ఇప్పుడు 35 కాడ నుంచి 40 చిల్లర అంటున్నారండి.
35 నుంచి 40 చిల్లర అంటున్నారు. అంటే ఇది మీరు అంటున్నారా బయట వాళ్ళు?
బయట వాళ్ళు కూడా అంటున్నారు సార్.
బయట వాళ్ళు కూడా అంటున్నారు, మీరు అంటున్నారు. అంటే కాయ కురుస్తుందా సార్? జంప్ ఉందా?
జంపుగానే ఉంది సార్, కింద నుంచి పైకి వెళ్ళా. ఇప్పుడు పడ్డకాయ కూడా జంపుగానే ఉంది సార్.
ఒకసారి చూసుకోవచ్చండి రైతు సోదరులు. కాయ జంప్ అండి ఇది. మొక్క కూడా చాలా హైట్ ఉందన్నమాట.
పైకి
5.5, 4.5 నుంచి 5.5 అంగుళాలు ఉంది, అడుగులు ఉంది. ఒకసారి చూడొచ్చు. మొత్తం ఎన్ని ఎకరాలు బిట్టు సార్ ఇది?
2 ఎకరాలు సార్.
2 ఎకరాలు బిట్టు.
2 ఎకరాలు.
చూడండి ఒకసారి, ఇది ఒకటే కొమ్మ అనమాట. ఈ కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి చూడండి. పచ్చికాయ ఇది.
పచ్చికాయలు అయితే మీకు వీడియోలో కనబడదండి, ఒకసారి చూడొచ్చు.
ఈ వెరైటీకి స్పెషల్ ఏంటంటే ఇట్లా గుత్తులు గుత్తులు కాసే గుణం ఉంటుంది. అంటే జంట కాపు అంటారు కదా, సో అలా కాస్తుంది అనమాట.
సార్.
ఒకసారి చూడండి పచ్చికాయ ఎలా ఉందనేది. తీగ జాతి అండి ఇది, అల్లుకుపోయే గుణం ఉంటుంది. చూడండి ఒకసారి తోట మొత్తం. 2 ఎకరాలు అండి ఇది బిట్టు.
2 ఎకరాలు సార్.
2 ఎకరాలు అండి ఈ వెరైటీ, శ్రీవల్లి అనే వెరైటీ అనమాట. క్రాప్ ఇన్ బయోటెక్ వారిది శ్రీవల్లి. కాయ కూడా క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఒకసారి, సూపర్ క్వాలిటీ అనమాట. ఒకటే చెట్టు అండి ఇది, చూసుకోండి ఒకసారి ఎలా కాస్తుంది అనేది చూడండి. చూడండి ఒకసారి ఈ ఒకటి కొమ్మ అన్నమాట. ఒక చూడండి కాయలు ఎట్లున్నాయో చూడండి. ఈ చెట్టు ఒకసారి ఎట్లా గుత్తులు గుత్తులు కాస్తుందో చూడండి. చూడండి పైకల్లా కాపే అనమాట. చూడండి సెకండ్ స్టెప్ అనమాట ఇది.
చూసుకోవచ్చండి. తోట మొత్తం అంటే ఏ చెట్టు చూసినా అలానే ఉందన్నమాట. 2 ఎకరాల బిట్టు మీరు చూసుకోవచ్చు. ఒకసారి తోట మొత్తం చూపి, మొత్తం అంతే. ఏ మొక్క చూడు మొత్తం ఇలానే ఉంది, ప్రతిదీ అంతే. అసలు దుమ్ము 2026లో ఫిబ్రవరి 14 ఈరోజు డేట్ చూసుకుంటే ఇప్పటికీ కాయడం అనేది తగ్గట్లే. పచ్చికాయలు మీకు వీడియోలో సరిగా కనబడకపోవచ్చు.
సల్ల ఆకు తక్కువ కాయ ఎక్కువ అండి. ఆకు తక్కువ కాయ ఎక్కువ.
ఆకు తక్కువ కాయలు ఎక్కువ. ఓకే, చూడండి రైతు గారు
శ్రీవల్లి అనే రకం.
శ్రీవల్లి అండి.
చెప్పేది శ్రీవల్లి. మీ దగ్గర ప్యాకెట్లు ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయి సార్.
ఒకసారి చూపించండి మాకు.
ఒకసారి ప్యాకెట్లు కూడా చూసుకో. పిన్ బయోటెక్ వాళ్ళది శ్రీవల్లి 656, దీని నెంబరు 656. శ్రీవల్లి అనే తేజ రకం అండి ఇది. ఓకేనా?
Okay, thank you.
Thank you అండి.
Thank you అన్న.